బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని స్థానిక బెజవాడ బుజ్జమ్మ బాలికల ఉన్నత పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న విద్యార్థినులకు పరీక్షా సామాగ్రి పంపిణీ కార్యక్రమం జరిగింది. బుచ్చి లయన్స్ క్లబ్ సహకారంతో ప్రధానోపాధ్యాయురాలు సుజాత, రిసోర్స్ గ్రూప్ సభ్యులు గండికోట సుధీర్ కుమార్ విద్యార్థులకు పరీక్షా సామాగ్రిని అందజేశారు. అనంతరం మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని పాఠశాలకు ఎన్నో సంవత్సరాలుగా విశిష్ట సేవలందిస్తున్న హెచ్ఎం సుజాతను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అన్ని దానాల కన్నా విద్యాదానం మిన్నా అని అన్నారు. విద్య ద్వారా మహిళలు అన్ని రంగాలలో రాణించగలరని తెలిపారు. తమ పాఠశాలలోని విద్యార్థినులు కూడా వంద శాతం రిజల్ట్స్ సాధించే విధంగా కృషి చేస్తామని అన్నారు. లయన్స్ క్లబ్ సహకారం తమ పాఠశాలకు ఉండడం సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ అధ్యక్షులు తిరువీధి సుబ్రహ్మణ్యం, కార్యదర్శి పి మస్తాన్ బాబు, కోశాధికారి నాగయ్య, పూర్వ అధ్యక్షులు దర్శి బాల నరసింహారావు, సప్తగిరి వెంకటేశ్వర్లు, సభ్యులు రామచంద్రారెడ్డి, సునీల్, ఉపాధ్యాయని, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ప్రెసిడెంట్ అయినా కూడా వచ్చే సంవత్సరం కూడా మళ్ళీ ఇదే కార్యక్రమం ఉంటుంది, చూసుకోండి. నేనైతే వదలను.
అందరికీ నమస్కారం. ఈ నా పేరు ఎం సుజాత. నేను బుచ్చిరెడ్డిపాలెంలోని బాలికోన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుని. ఈరోజు మా పాఠశాలలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా బుచ్చిరెడ్డిపాలెంలోని లయన్స్ క్లబ్ వాళ్ళు మా టెన్త్ క్లాస్ చదివేటటువంటి నూట నలభై ఒక్క మంది విద్యార్థినులకు ఎగ్జామ్కు అవసరమైనటువంటి ఎగ్జామ్ మెటీరియల్ అంతా, ప్యాడ్, పెన్స్, పౌచ్లు మొత్తము కూడా చక్కగా మంచి క్వాలిటీ మెటీరియల్ని అందజేయడం జరిగింది. వారందరికీ మా పాఠశాల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంత మంచి అవకాశము మా విద్యార్థినులకు కలిగించినందుకు మరొకసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా లయన్స్ క్లబ్ ప్రతి మెంబర్కి కూడా మా పాఠశాల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.